Repu sukravaram. sukravaram రోజున mi ఇంటి gummam mundhu ఇవి challandi. idi చల్లటం వల్ల mi ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి ధనవంతులుగా మారుస్తుంది. ఇలా చేయడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. అంటే మిమ్మల్ని లక్ష్మీదేవి ధనవంతుల్ని చేయడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎందుకంటే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం పూట చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం ఆనవాయితీ. ఎందుకంటే లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ ప్రపంచం పైన ప్రతి ఒక్కరూ డబ్బు కష్టపడుతూ ఉంటారు. డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే సకల సమస్యలు అనేవి మన నుండి వీడిపోతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. దరిద్రం అనేది మన దరిదాపుల్లో ఉండదు. అంటే మన చేతిలో డబ్బు ఎప్పుడూ నిలుస్తుంది అంటే మన చుట్టూ కానీ మనపై కానీ ఏ దరిద్రం, ఏ దుష్టశక్తి లేనప్పుడు మాత్రమే మన చేతిలో డబ్బు నిలుస్తుంది. ఒకవేళ మన చుట్టూ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన చుట్టూ ఏదైనా చెడు గాలి ఉన్నా సరే, ఇక ఆ దుష్టశక్తి ప్రభావం వల్ల మనం డబ్బు సంపాదించలేము. ఒకవేళ సంపాదించినా ఆ డబ్బు మన చేతిలో నిలవదు. ఇలా డబ్బు ఒకటి లేకపోతే intlo అన్ని సమస్యలే. డబ్బు ఒక్కటి దూరం అయిపోతే భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి సమస్యకి కారణం డబ్బు మాత్రమే అవుతుంది. ఇది జీవిత సత్యం. ఎందుకంటే మనం సంపాదించలేనప్పుడు ఎన్నో రకాల సమస్యలు మన చుట్టూ ఉంటాయి. అంతేకాదు, ఆ సమస్యల నుండి బయటపడాలి అన్నా మనకు ఖచ్చితంగా డబ్బు అనేది కావాలి. మరి డబ్బు అనేది ఎందుకు నిలుస్తలేదు? కష్టపడి పని చేస్తున్నాం కదా, డబ్బు ఎందుకు చేతిలో నిలవట్లేదు? మాతో కష్టపడేవారు మాత్రం చాలా బాగా జీవిస్తున్నారు. మాతో కష్టపడేవారు మాలానే సాలరీ తీసుకుంటున్నారు, కానీ వారు మాత్రం బాగానే ఉన్నారు, మేమెందుకు ఇలా ఉన్నాం అని చాలామంది తమకు తాము క్వశ్చన్ చేసుకునేవారు ఉంటారు. కానీ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, కొంతమంది జీవితాలలో అదృష్టం అనేది తక్కువగా ఉంటుంది, మరికొంతమంది జాతకంలో అదృష్టం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ అదృష్టానికి కారణం లక్ష్మీదేవి కటాక్షం. అమ్మవారి కటాక్షం ఎవరిపై ఉంటుందో వారు అదృష్టవంతులు అని మనం చెబుతూ ఉంటాము. మరి ఆ లక్ష్మీదేవి కటాక్షం మనపై కూడా ఎందుకు లేదు అంటే, మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాల వల్ల కావచ్చు, మన intlo దుష్టశక్తి ప్రభావాలు ఎక్కువగా ఉండటం కావచ్చు, జాతకంలో దోషాల వల్ల కావచ్చు, శనీశ్వరుని బాధల వల్ల కావచ్చు, ఇలా రకరకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి.
మరి మనం ముందు మనలో ఉన్న చెడుని కానీ మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని కానీ తొలగించుకోవాలి. అప్పుడే మనం లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం అవుతాము. ఎందుకంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. కానీ ఆ జ్యేష్ఠాదేవి ఉన్న intlo లక్ష్మీదేవి క్షణం కూడా ఉండదు. ఒకవేళ లక్ష్మీదేవి ఉన్న intlo జ్యేష్ఠాదేవి క్షణం కూడా నిలవదు. ఇలా ఇద్దరు ఎప్పుడూ కూడా ఒకే దగ్గర ఉండలేరు అని శాస్త్ర పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి ముందు మనం మన చుట్టూ ఉన్న నెగటివిటీని, చెడు గాలిని, జ్యేష్ఠాదేవిని తొలగించుకోవాలి. ఆ తరువాతే లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. అప్పుడు అమ్మవారు ఖచ్చితంగా మన intlo అడుగు పెడతారు. అయితే రేపు శుక్రవారం రోజు ఈ gummam దగ్గర ఇది చల్లటం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడతారు. మన intlo ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. సకల దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. మన సింహద్వారం దగ్గర ఖచ్చితంగా gummam అనేది ఉంటు ఉంటుంది. ఆ gummam దగ్గర నుండి మనం వస్తూ ఉంటాము. ఇంటి లోపలికి రావటం, బయటికి వెళ్ళటం ప్రధాన సింహద్వారం నుండే జరుగుతూ ఉంటాయి. సింహద్వారం నుండే మనం ఇంటి లోపలికి, మనతో పాటు మన ఇంటికి వచ్చిన చుట్టాలు ప్రతి ఒక్కరూ కూడా సింహద్వారం నుండే వస్తూ ఉంటారు. ఇలా సింహద్వారం దగ్గర మనకు మంచి చెడు రెండు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి లక్షణాలు రావచ్చు, చెడు లక్షణాలు రావచ్చు. అయితే కొన్నిసార్లు చెడు లక్షణాలు ఇంట్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో ఏమిటి అంటే మన ఇల్లంతా కూడా ఒక నెగటివ్ ఎనర్జీగా మారిపోతూ ఉంటుంది. అలాంటి నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అంటే రేపు శుక్రవారం రోజు gummam దగ్గర ఇది challandi. ఇది చల్లటం వల్ల చెడు గాలి ఏదైతే ఉందో అది ధ్వంసం అయిపోతుంది. gummam దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్రం వివరిస్తుంది. ఆ గ్రహాల నుండి ఎప్పుడు మనకు పాజిటివిటీ రావాలి అంటే ఖచ్చితంగా gummam దగ్గర మనం పాజిటివిటీని క్రియేట్ చేయాలి. అంటే గుమ్మాన్ని ప్రతి శుక్రవారం, మంగళవారం రోజుల్లో లేదా మీకు ఇష్టమైనటువంటి దైవం ఏదైతే ఉంటుందో ఆ దైవం వారాల్లో కావచ్చు, మీరు గుమ్మాన్ని కడిగి మంచిగా పసుపుని రాసి కుంకుమ బొట్లను బియ్యం పిండితో ముగ్గును వేయండి. ఇలా చేయటం వల్ల gummam దగ్గర ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. gummam దగ్గర కొన్ని అక్షింతలు, పూలను కూడా పెట్టాలి. gummam దగ్గర అలా అలంకరించడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇక మనకు gummam దగ్గర ఉండే గ్రహాల నుండి సానుకూల ప్రభావం వస్తుంది. అప్పుడు intlo ఉన్న ప్రతి ఒక్కరిపై ఆ ప్రభావం చూపుతుంది, అంటే సానుకూల ప్రభావం చూపుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. గొడవలు, చికాకులు, మనశ్శాంతులు అనే మనశ్శాంతి లేకపోవడం అనేవి ఉండవు. అందరూ కూడా కలిసి ఉండటం, ఎప్పుడూ మంచి మంచి ఆలోచనలతో ఉండడం, చేసే ప్రతి పనిలో ఆలోచించి విజయం వైపు అడుగులు వేయటం, అందులో సక్సెస్ పొందటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా intlo ఉండే ప్రతి ఒక్కరికి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి.
అప్పుడే intlo ఉన్న వ్యక్తులపై సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. ఇక gummam దగ్గర మరి Repu sukravaram రోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఏది చల్లాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే Repu gummam దగ్గర ఏది చల్లాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసునే తీసుకోవాలా అంటే అవును, గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఈ గాజు గ్లాసుతో మనం పరిహారం చేసినప్పుడు చెడు అనేది లాగేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. చెడుని గాజు గ్లాసు, మట్టి పాత్రలు బాగా లాగేసుకుంటాయి. అందుకే ఏదైనా చెడుని తొలగించుకోవడానికి చేసే పరిహారానికి మట్టి పాత్రను లేదా గాజు గ్లాసుని వాడండి. అప్పుడే మీరు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఇక గాజు గ్లాసులో కొంచెం దొడ్డుప్పుని కలపండి. దొడ్డుప్పు అనేది చెడు క్రిమి కీటకాలను నాశనం చేస్తుంది. ఇంటి లోపలికి చెడు గాలిని రానివ్వదు. పాజిటివిటీ క్రియేట్ చేస్తుంది. గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది దొడ్డుప్పు. మనకు అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇలా దొడ్డుప్పుతో పాటు లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనటువంటి పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. ఈ పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరాన్ని వేశాక దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. దాల్చిన చెక్క పొడి అనేది క్రిమికీటకాలను నాశనం చేయటం కాకుండా నెగటివ్ ఎనర్జీని కూడా ఇంటి లోపలి వరకు రాకుండా చూస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసనకి లక్ష్మీదేవి, విష్ణుమూర్తులు ఆకర్షితులు అవుతారు. అంతేకాకుండా పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు కూడా వేయండి. ఇలా ఇవన్నీ వేసి గ్లాసులో మిక్స్ చేయండి, బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఆ నీటిని మీ యొక్క సింహద్వారం పైన మీ gummam mundhu challandi. ఇలా చల్లడం వల్ల ఖచ్చితంగా mi intlo ఒక పాజిటివ్ ఎనర్జీ తక్షణం క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే మనం intlo ధూపాన్ని వేస్తూ ఉంటాము. ఎందుకంటే మనకు ఆ ధూపం నుండి వచ్చే సువాసన ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది, లేజినెస్ని తొలగిస్తుంది, intlo దుష్ట శక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. అలానే ప్రతి శుక్ర మంగళవారాల్లో తప్పనిసరి intlo ధూపాన్ని వేయాలి. ఇల్లంతా పాజిటివిటీగా ఉంటుంది. అలానే ఈ పచ్చ కర్పూరం కూడా అంతే మంచి ఘాటైన సువాసనని కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి ఈ ఘాటైన పచ్చ కర్పూరం యొక్క సువాసన అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. పసుపు కుంకుమ చాలా శుభప్రదమైనటువంటివి, మంగళకరమైనటువంటివి. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటిది. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ వస్తువులన్నీ కలిపి gummam mundhu చల్లటం వల్ల మన యొక్క intlo ఉన్న దుష్టశక్తి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, జ్యేష్ఠాదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఈ పరిహారం చేశాక వెంటనే mi intlo నుండి చెడు వెళ్ళిపోయి తక్షణం ఒక పాజిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా గమనించగలుగుతారు.
తెలుసుకున్నారు కదా, Repu sukravaram సాయంత్రం ఆరు గంటల లోపు gummam mundhu ఏది చల్లాలో అని, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఏ పరిహారం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి intlo నుండి చెడు వెళ్ళిపోయి మంచి వస్తుందో అని. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.